ఓం శాంతి. 21 స్వమానాలు, 21 రోజులు, రోజుకి 21 సారి స్మృతి చేసే సమయంలో ఆ స్వరూపంగా కావాలి. 1. బాబా సర్వశక్తివాన్, నేనాత్మ మాస్టర్ సర్వశక్తివాన్. ఈ ఒక్కొక్క స్వమానము 21 సార్లు అనుకోవాలి. 2. దేహమనే మందిరంలో అవ్యక్తమూర్తి ఆత్మ నివసిస్తూ ఉన్నాను. 3. నా ముఖము నడవడిక ద్వారా బాప్ దాదాను ప్రత్యక్షం చేసే బాప్ సమాన్ సంపన్న సంపూర్ణ ఆత్మ నేను. 4. నిరాకారి మనస్సు, నిరహంకారి వాక్కు, కర్మ నిర్వికారి ఆత్మను. 5. మన్జీత్ మాయాజీత్ జగత్ జీత్ ఆత్మ నేను. 6. విశ్వమంతటా సంతుష్టత తరంగాలను వ్యాపింపచేసే సంతుష్టమణి నేను. 7. విశ్వమంతటా సంతోష తరంగాలను వ్యాపింపచేసే సంతోషి మాత నేను. 8. అనాది పరంధామంలో, ఆది స్వర్గంలో, మధ్య ఇష్టదేవీలుగా, అంతిమం బ్రాహ్మణులు. పరమ పవిత్ర పూజ్యనీయ ఆత్మలం. 9. స్వరాజ్య అధికారి బాప్దాదా హృదయ సింహాసన అధికారి విశ్వరాజ్య అధికారి ఆత్మ నేను. 10. పరంధామం ఇంటి నుండి డ్రామాలో పాత్ర చేయటానికి వచ్చాం. డ్రామా పూర్తి అయింది. ఆత్మలందరినీ పావనం చేసి బాబా ఇంటికి వాపస్ తీసుకెళ్తూ ఉన్నారు. 11. విజయమాలలోని విజయీ రత్నాన్ని నేను. 12. కల్పవృక్షం వేర్ల భాగంలో కూర్చొని బ్రాహ్మణ్ణైన నేను బీజరూపీ తండ్రి నుండి పొందిన జ్ఞానము, గుణాలు, శక్తులను కల్పవృక్షమంతటా వ్యాపింపచేసే విశ్వ కళ్యాణకారి ఆత్మను.
13. బాప్దాదా లైట్ మైట్ కిరణాల ఛత్రఛాయలో సెంటరు లేక ఇల్లు, ఇంటిలోని పరివారం సురక్షితంగా ఉన్నాం. విశ్వ గ్లోబు పైన 14వ పాయింట్. బాప్ దాదాతో పాటు కూర్చొని విశ్వానికంతటికి శీతల జల్లులను వ్యాపింపజేస్తూ క్రోధ అగ్నిని పూర్తిగా ఆర్పే శీతల ఫరిస్తాలము. 15. జడమూర్తిల స్థానంలో చైతన్యమూర్తులైన మేము ఇమర్జ్ అయి భక్తుల సర్వ మనోకామనలను పూర్తి చేస్తూ ఉన్నాం. విఘ్న వినాశకులుగా తయారు చేస్తూ ఉన్నాం. 16. జ్ఞాన సూర్యుడైన తండ్రి నుండి కోట్లాది సూర్యుల తేజోవంతమైన శక్తిశాలి జ్వాలా స్వరూప కిరణాలు మా పైన పడి మాలోని పాపమంతా దగ్ధమవుతోంది. మేం సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాం. 17. ఆత్మరాజ్యాలు కర్మచారీలతో కర్మలు చేయిస్తూ ఉన్నాం. అనగా కళ్ళతో చూస్తూ, నోటితో మాట్లాడుతూ, చేతులతో పనులు చేయిస్తూ, కాళ్లతో నడిపిస్తూ ఇలా గుర్తుంచుకోవాలి. 18. బాప్దాదా నుండి ఫరిస్తాలైన మా పైన లైట్ మైట్ కిరణాలు ఫౌంటైన్ లాగా పడుతున్నాయి. లైట్ హౌస్, మైట్ హౌస్ ఫరిస్తాలైన మేము విశ్వమంతటా తిరుగుతూ లైట్ మైట్ తరంగాలను వ్యాపింపజేస్తూ ఉన్నాం. బాప్దాదా పవర్ఫుల్ దృష్టి ద్వారా సెంటర్లన్నీ బ్రాహ్మణ్ ఆత్మలతో నిండుతూ ఉన్నాయి. 21. మేమిప్పుడు సంపన్నంగా సంపూర్ణంగా అయ్యి అందరినీ సంపన్నంగా సంపూర్ణంగా చేసి ఇంటికి తీసుకెళ్తూ ఉన్నాం.